వెనుకబడ్డ ప్రాంతాలు కాబట్టి మరి ఇక్కడ ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉండడం నా అదృష్టంగా భావిస్తూ, మరి బలరామన్న నేను ఇద్దరం ఒకటే ఒకటే ఎంపీటీసీ, మా ఇద్దరిది పక్క పక్క ఊరే. మరి ఆ ఊరు నుంచి గతంలో కూడా మంత్రిగా మన పోరిక జగన్నాయక్ గారు జగన్నాయక్ గారు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా చేసిండు. కాంగ్రెస్ పార్టీ నుంచి మరి అన్న కేంద్ర మంత్రిగా అయిండు. రెండు కిలోమీటర్లు దాటితే వాళ్ళ ఊరు దాటినాక మా ఊరు వస్తుంది. అన్ని పొలాలు చేన్లు అంతా దగ్గర దగ్గరే. కాబట్టి మరి ఒక బోలా శంకరుడుగా పేరుంది. ఇప్పటి వరకు ఎవరికి అన్యాయం చేయలే, ఎవరిని మోసం చేయలే. ఆయన చేసిందల్లా ఎక్కడ ఏ పని ఉంటే ఆ పని కాడికి పోయి దాన్ని సాధించడమే ఆయన లక్ష్యంగా పెట్టుకొని పనిచేసిండు తప్ప, మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతిసారి ఢిల్లీలో ఫారెస్ట్ శాఖతో ప్రాబ్లమ్స్ కావచ్చు, రోడ్ల సమస్యలు కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, ఏకలవ్య కావచ్చు, ఇట్లాంటి అన్ని కూడా ఆ రోజు రావడానికి అన్నే కారణం. మరి పాకాల కొత్తగూడ అంటేనే ఉమ్మడి పాకాల కొత్తగూడ ఈ రోజు కాదు బంధం. దాదాపుగా ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి, నేను పదిహేను పదహారు సంవత్సరాల వయసు నుంచి ఈ ప్రాంతంతో నాకు బంధం, కుటుంబ బంధం, చుట్టరికాలు, ఉద్యమ బంధం, రాజకీయ బంధం కూడా ఉంది. కాబట్టి ఏ రోజు కూడా నేను రాజకీయాల్లోకి వచ్చిన కానుండి ఏ రోజు కూడా నాకు మాత్రం మెజార్టీ, ఎప్పుడు మెజార్టీ ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ రోజు మరి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూడా మేమంతా తెలుగుదేశంలో ఉన్నా, రాష్ట్రం అంతా కూడా ఉల్టా ఉన్నా, నియోజకవర్గంలో ఉల్టా ఉన్నా, ఈడ మాత్రం ఎనిమిది వందలు, పదిహేను వందలు, పదిహేను వందలు, మూడు వేలు, నాలుగు వేలు మొన్న లాస్ట్ సారి ఇట్లా మెజార్టీ ఇచ్చుకుంటూ మైనింగ్ ఉందని, క్వారీలు ఉన్నాయని, బాక్సైట్ ఉన్నాయని అక్కడ ఆదివాసులు అందరినీ లేపేసి రెండు మూడు వేల ఎకరాలలో మైనింగ్ చేస్తా ఉంటే ఆ బురదకు, ఆ దుబ్బకు జనాల బతుకులు ఆగమవడే కాకుండా మరి వాళ్ళ భూములన్నీ ఆక్రమిస్తే ఆ రోజు రాహుల్ గాంధీ గారు కొత్తగా మరి ఎంపీగా అయ్యి అక్కడ డోంగ్రియా గొట్టి ఆదివాసుల దగ్గరికి వెళ్ళి మీ బతుకులు ఏంటంటే సార్ మా భూముల నుంచి మమ్మల్ని ఖాళీ చేస్తారంటే అది కాంగ్రెస్ లో ఉండదు, ఏ పార్టీలో ఉండదు అని వేదాంత కంపెనీ, మైనింగ్ కంపెనీ హక్కులన్నీ రద్దు చేసి పేదోళ్లకు ఆదివాసులకు అక్కడ భూములు పంచిండు ఘనత రాహుల్ గాంధీది. ఆ మైనింగ్ మూసేయించిండు ఆ రోజు. అప్పటి నుంచి అప్పటి నుంచి రాహుల్ గాంధీ మీద ఈ కార్పొరేట్ కంపెనీలు, ఈ మైనింగ్ వాళ్ళు, ఈ పెద్ద పెద్ద పెట్టుబడిదారులు కక్ష కట్టి ఈయన పనికిరాడు పనికిరాడు అని. ఎందుకంటే ప్రధానమంత్రులకు కను కనబడేది ఎవరు? పెద్ద పెద్దోళ్ళే కనబడుతున్నారు బీజేపీ, పేదోడు కనబడతలేడు. అందుకే ఆయన పేదోళ్ళ మనిషి. మీరు చూడండి ఆయన వీడియోలు, ఆయన పోయినటువంటి పేదోళ్ళకి ఇల్లులు కావాలని, పేదోళ్లకు రేషన్ కార్డులు కావాలని. ఇప్పటి వరకు కాంగ్రెస్ ఇచ్చిన రేషన్ కార్డులే ఉన్నాయి కానీ మరి మిగతా ఇచ్చిందైతే లేదు. అంగన్వాడీ సెంటర్లు కూడా దేశం నుంచి వస్తాయి, సెంట్రల్ గవర్నమెంట్దే. ఫారెస్ట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్దే. గతంలో ఏడో ఉన్నా ఇంత కొట్టుకున్నాం, కానీ బీజేపీ కేంద్రంలో వచ్చిన కానుంచి పేదోళ్లకు దక్కాల్సింది ఏది కూడా మిగుల్చలేరు. అన్ని లాక్కోవడమే, అన్ని గుంజుకోవడమే, గవర్నమెంట్ ఉద్యోగాలు తీసేయడమే, గవర్నమెంట్ ఫ్యాక్టరీలు తీసేయడమే, మనం దున్నుకునే భూములలో మొక్కలు నాటడమే. వాళ్ళు పెట్టేదంతా ఆదాని అంబానీ అని కోట్ల లక్షల కోట్ల ఉన్నటువంటి వాళ్లకు దోచిపెడుతున్నారు. ఈ పది సంవత్సరాలలో రైతులకు ఒక్క రూపాయి కూడా రుణమాఫీ చేయలే. కానీ ఆ పెద్ద పెద్ద మరి ప్రతిపక్షంలో మన ప్రభుత్వం లేదు అని తెలిసినా కూడా మేము తిరిగితే మరి మీరందరూ ఓటేసి జెడ్పీటీసీలను, ఎంపీపీలను కూడా ఈ రెండు మండలాల్లో నన్ను గెలిపించి గౌరవించినందుకు మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మంత్రిగా కాగానే మనం గల్లీ గల్లీ చూసినాం, గడప గడప చూసినాం. కాబట్టి సీసీ రోడ్లు కూడా దాదాపుగా ఇస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ వరకు మొత్తం కొత్తగూడెం మండలంలో మేజర్ గా eighty seventy percent ninety percent C C రోడ్లు కూడా కంప్లీట్ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా వర్షాలు వస్తే ఎక్కడికక్కడ వాగులు పొంగి దారులు లేక మరి గర్భిణీ స్త్రీలు కూడా ఇబ్బంది పడుతా ఉన్నారు. కాబట్టి దాదాపుగా తొంభై ఎనిమిది కోట్లతోటి పాత రిపేర్లు గాని కొత్త బ్రిడ్జీలు కూడా అన్ని కూడా శాంక్షన్ చేస్తున్నాం. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి పనులు మొదలు కాలేదు. తప్పకుండా తొందరలో టెండర్లు వేసి అవన్నీ కూడా చేసి మీకు ఎప్పటికీ ఈ బాధ, ఈ వాగుల బాధ, ఈ రోడ్ల బాధ లేకుండా చేసే బాధ్యత నాది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా పోడు భూముల సమస్య మీకు గతంలో కూడా మేము ఇచ్చినాం, హామీ ఇచ్చినాం. కానీ పోడు భూముల చట్టం ఆనాడు కాంగ్రెస్ తెచ్చింది. పదేళ్ళు టీఆర్ఎస్ బీజేపీ ఉండి ఓట్ల ముందు ఇచ్చినటువంటి పట్టాలలో కూడా మరి కొడుకు తర్వాత తండ్రి తర్వాత బిడ్డకో కొడుక్కో లేదు. కాబట్టి రేపు రాహుల్ గాంధీ గారు మనం రామప్పకు వచ్చినప్పుడే చెప్పిండు, స్వాస్థ్య పట్టాలు ఇస్తాం, అసైన్ భూములకు కూడా పట్టాలు చేస్తాం, గిరిజనేతరుల భూముల సమస్య కూడా పరిష్కరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరు అన్నదమ్ముల్లాగా ఎవరి భూమి వాళ్ళు దున్నుకునేటువంటి విధంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బ్యాంకులలో లోన్లు వాళ్ళే మాత్రం పదహారు లక్షల కోట్లు మాఫీ చేయించిండు బ్యాంకులలో. అంటే ఆ ప్రభుత్వం ఎవరిది? ఇలా మీరు వాడుతున్న సిమ్ము రిలయన్స్ జియో, అది మాత్రం బాగా పనిచేస్తుంది. నేను వాడుతున్న సిమ్ము అడవులలో కూడా మస్తు, మన ఏరియాలో కూడా మస్తు పనిచేసేది బిఎస్ఎన్ఎల్. కానీ బీజేపీ వచ్చిన కానీ ఎప్పుడు అది ఎప్పుడు కటకటలే, పని చేయదు. బిఎస్ఎన్ఎల్ అంటే గవర్నమెంట్ది, గవర్నమెంట్ది మూలకెత్తాడు, ప్రైవేట్ ఉంది. ఆదాని అంబానీ సిమ్ములు మాత్రం ప్రతి ఒక్కరు రీఛార్జ్ కూడా ఫ్రీగా చేస్తారంట ఆదాని అంబానీది. అదేవిధంగా మీకు ఎల్ఐసి పెట్టింది నెహ్రూ గారు, ఐదు కోట్లతోటి పెడితే యాభై ఆరు వేల కోట్ల లాభాలు ఉంటే దాన్ని కూడా అమ్మేస్తున్నారు. ఎల్ఐసి అంటే మన జీవిత భద్రత, గవర్నమెంట్ కూడా బాధ్యత ఉంటది. కాబట్టి మోడీ గారు, కేసీఆర్ గారు పేదోళ్ళకి ఏం చేసింది లేదు, చెయ్యరు. ఇవాళ వంద రోజుల పని తెచ్చి ఒక ఉద్యమంలా ఊరూరా ఇవాళ ఏం పని పోతున్నారంటే వంద రోజుల పని. నేను ఆదిలాబాద్ పోతే అక్కడ వంద రోజుల పని కాడికే వస్తాను, ములుగొచ్చినా వంద రోజుల పని కాడనే. మన జనాలందరూ వంద రోజుల పని కాడనే ఉంటారు. రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదులో వంద రోజుల పని తీసుకొచ్చి మన కొత్తగూడెం నుంచి ఎక్కడో హైదరాబాద్ లేకుంటే ఎక్కడెక్కడో పోయి మరి మిల్లులలో, వరంగల్ మిల్లులలో ఎక్కడో పని చేయొద్దని ఏ ఊర్లో ఆ ఊర్లో పని పెట్టించిన ఘనత కాంగ్రెస్ ది, సోనియమ్మది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా ఒక్క రూపాయి కూడా బీజేపీ పెంచలే. కాబట్టి నిన్న రాహుల్ గాంధీ గారికి నేను గుర్తు చేసిన, సార్ ఇక్కడ ఒక వంద రోజుల పని మన ప్రభుత్వం పెట్టి ప్రతి ఇంట్లో ఆరోళ్ళు ఉంటారు, ప్రతి ఇంట్లో బిడ్డలో, అమ్మలో, చెల్లెలో, భార్యలో ఉంటారు, ప్రతి ఇంటి నుండి పోతారు. దిక్కుమాలిన పథకం అంటారు. ఎంత దుర్మార్గం! నువ్వు కనీసం ఆర్టీసీ కూడా లేకుండా చేద్దామని కుట్ర చేసినావు. భయం ఆడోళ్ళు ఎక్కే అంటే ప్రజలు పేదోళ్ళు ఎక్కేది ఎవరు? ఎర్ర బస్సు ఎక్కేది ఎవరు చెప్పండి? ఆర్టీసీ ఆర్టీసీ బస్సులలో కూడా రేట్లు పెంచినాం. కరెంట్ ఏమో వందల ఎకరాల మీ ఫామ్ హౌస్ లకేమో ఉచిత కరెంటు, ఇళ్లలో ఉండేటువంటి పేద ఇంట్లో గుడిసెలకు మాత్రం కరెంటు బిల్లు వసూలు చేసాం. అందుకనే సీఎం రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ఆలోచించి పేదోళ్లకు ఫస్ట్ న్యాయం జరగాలి, పేదోళ్లకు ఫస్ట్ లబ్ధి జరగాలని ఐదు వందల గ్యాస్ సిలిండర్ మీ అకౌంట్లలో పడతాయి. డైరెక్ట్ డబ్బులు ఇస్తే మరి తీసుకొచ్చినటువంటి గ్యాస్ అతను నీకే ఇస్తాడా లేకుంటే నీకు ఇచ్చినా అని ఇంకొకడ. గతంలో కొన్ని చూసాం, పింఛన్ల కాడ అక్కడ ఇక్కడ నీ పేరు నువ్వు ఒక గ్రూప్ ఇస్తే ఆ గ్రూప్ ఇయ్యక ఎన్నో ఉంటాయి. కాబట్టి అకౌంట్లలో రాకుంటే మాది జిమ్మదారి. ఇక్కడ మన నాయకులు కూడా ఉంటారు గ్రామాలలో, మండలంలో. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఊర్లో మెజార్టీ తీసుకురండి. మరి ఇంకొకటి ఇందాక అన్న కూడా అన్నాడు, కొంతమంది ఆదివాసీలు లంబాడా అని. ఈ పదేళ్ళు బీజేపీ బీఆర్ఎస్ ఆదిలాబాదు, వరంగల్ లాంటి ప్రాంతాల్లో పంచాయతీలు పెట్టిరు కానీ ఒక్క ఉద్యోగం అని ఇచ్చిరా ఎస్టీలకని నేను అడుగుతున్నా. నా కోయోళ్ళకైనా, నా గోండోళ్ళకైనా, నా లంబడోళ్ళకైనా, ఇంకెవరికైనా ఒక్క ఉద్యోగం అన్నా ఈ ఏజెన్సీ ప్రాంతాలలో ఐటీడీఏ నుంచి వచ్చిందా? ఆ ఉద్యోగాలు ఇచ్చే జీవో తీసేసి మూడు వందల పదిహేడు అనే జీవో తీసుకొచ్చి ఎక్కడెక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ నింపుతాడు. ఇప్పుడు ఈ కేసీఆర్ నింపిండు దాన్ని. మనము ఏది మూడు వందల పదిహేడు జీవో అని తీసుకొచ్చి పాపం వాళ్ళు కూడా వచ్చేటోళ్ళు సంతోషంగా లేరు. విద్యా హక్కు, ఆరోగ్య హక్కు ప్రతి మనిషికి ఇచ్చిండు రాజ్యాంగం అంబేద్కర్ గారు. కానీ వాళ్ళు అన్ని తీసేయాలని కుట్ర చేస్తా ఉన్నారు. బలరామన్న మీ అందరికీ అందుబాటులో ఉండి పనిచేసేటువంటి వ్యక్తి, మరి నాకు తోడుగా కూడా ఉంటాడు. మన నియోజకవర్గానికి ఇంకా నిధులు వస్తాయి. ఈ యొక్క నా యొక్క కళ మరి ఈ ప్రాంతంలో నేను చిన్నతనం నుంచి ఆ రోజు ఉద్యమాలలో తిరిగినాం, మరి ఇప్పుడు కూడా తిరుగుతున్నాం. నా అదృష్టం గెలిచిన మరి మంత్రి అయినా ఈ పదవి వచ్చిన కాడ నుంచి కూడా ఒక్కరోజు కూడా నేనైతే రెస్టులో లేను. ఎందుకంటే ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి పోయి పనిచేస్తున్న పార్టీ కానీ, ప్రజలకు కానీ, నా శాఖకు కానీ. అయితే అన్న కూడా మన ఏరియా కాబట్టి మనకి ఇంకా లబ్ధి జరుగుతుంది. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటి ఎన్నో స్కీమ్స్ ఉంటాయి. గత ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఎంపీ సీతారాం నాయక్ రూపాయి తీసుకురాలే, కవిత గారు కూడా ఏం తీసుకురాలే. ఇవాళ రోడ్లైనా, బడైనా, గుడైనా, అంగన్వాడీ సెంటర్లైనా, ఇవాళ మల్లంపల్లి నుంచి మహబూబాబాద్కు అన్న రోడ్డు తెచ్చిండు. అప్పుడు తెస్తే ఆ రోడ్డు ఈ రోజు వరకు కూడా ఇంకా గూడూరు కాడ నీలుగుతూనే ఉన్నది. పదేళ్ళు అయిపోయింది, ఇంకా కంప్లీట్ కాలే. కాబట్టి వాస్తవానికి ఆఫీసులలో తిరిగి పని చేసుకొచ్చడంలో బలరామన్నని మించిన వాళ్ళు అయితే లేరు. నేను అందుకనే అందుకనే మొదటి నుంచి కూడా సంపూర్ణంగా, ఎందుకంటే మన
కుమ్మరించి పక్క నియోజకవర్గాల నుంచి వచ్చి ఎన్ని ఇబ్బందులు పెట్టిరో మీకు తెలుసు. వాస్తవానికి నేను కూడా ఒక పది నియోజకవర్గాలలో పోయి పని చేయాల్సింది ఉండే ఆ రోజు. కానీ నన్ను కావాలని మరి ఎవరో తెలియనటువంటి వ్యక్తులు, ప్రజల కోసం మరి ఎప్పుడు రానటువంటి వ్యక్తులను కూడా తీసుకొచ్చి మరి ఈ కొత్తగూడెం మండలం గంగారం మీదనే ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కడెక్కడి నుంచో ఇన్ఛార్జీలను తెచ్చి ఓడించాలని కుట్ర చేసినా కూడా మరి భారీ మెజార్టీ ఇచ్చారు తప్ప మెజార్టీ తగ్గలేదు. కాబట్టి ఇక్కడ ఏదున్నా ఒక్క ఒక్క పదిహేను ఇరవై రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది. ఎందుకంటే దయచేసి చాలా పనులు రావాల్సినటువంటివి ఉన్నాయి. మీకంటే ఎక్కువ మాకు ఆతృత ఉంది. మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకోవాలి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మరి ఎట్లయితే కొన్ని పనులు అద్భుతంగా చేసిర్రో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలని ఆలోచనతో ఉన్నాము. పాకాల చెరువుది కూడా తప్పకుండా తప్పకుండా మొన్న మేము వచ్చిన తర్వాత ములుగేరియాలలో కొన్ని నీళ్లు ఇవ్వకుంటే కూడా చెరువు కాడ కట్టలు దొవ్వేసి ఆ పంటలకు నీళ్లు ఇచ్చినాం.